అందరికీ నమస్కారములు. నేటి సమాజంలో కుటుంబాల కలయికలు తగ్గిపోయి బంధాలకు విలువివ్వక ప్రేమలు నీరుగారిపోతున్నవి. వ్యవస్థలో నైతిక విలువలు నేలమట్టమై స్వార్థం పెరిగి సత్సంగాలకు చీడపడుతోంది. మంచి మసిపడుతోంది, చెడు వికటాట్టహాసం చేస్తోంది. అట్లా కాకుండా నవరత్నాలుగా తొమ్మిది సుగుణాలకు మనిషి అలవాటు పడితే ప్రతి ఒక్కరి జీవితం బాగుంటుంది. దానివల్ల కుటుంబము మరియు సమాజం కూడా సంతోషంగా ఉంటుంది. ఆ దివ్య గుణాలు ఏంటంటే సహనము, సత్యసంధత, సంతృప్తి, నమ్రత, స్నేహము మరియు ప్రేమ, శాంతి, చిరునవ్వు, అంతర్ముఖత, సేవాగుణం. నైతికత మరియు సుగుణాలు రత్నాల కన్నా అమూల్యమైనవి. అవి సంతృప్తిని ఇవ్వడమే కాక భగవంతుడికి, జనులకు ప్రీతిపాత్రుడిగా చేస్తాయి. అవి ఆధ్యాత్మిక ఉన్నతిని ఇవ్వడమే కాక ప్రాపంచిక బాధలు, కష్టాల నుంచి రక్షణను ఇస్తాయి. ఉదాహరణకు సహనం అను సుగుణాన్ని తీసుకుందాం. ఒక్క క్షణం సహనం వహించడం వల్ల కొన్నిసార్లు జీవితము మరియు ఆస్తులు సురక్షితమవుతాయి. వ్యక్తిలోని కోపం గొడవకు కారణమైనప్పుడు ఆ సమయంలో ఎదుటి వ్యక్తి ఓర్పుగా లేకపోతే పరిస్థితులు ఎంతగా విషమించవచ్చంటే ఆస్తి నష్టము, శత్రుత్వం కారణంగా పొడుచుకోవడం కూడా జరుగుతాయి. అదే ఆ ఎదుటి వ్యక్తి కొద్దిసేపు మౌనంగా ఉండి నిగ్రహంతో ఉన్నట్లయితే కోపం వచ్చిన వ్యక్తి శాంతిస్తాడు, పరిస్థితి మొత్తం చక్కబడుతుంది. సత్యసంధత. సత్యసంధత స్వచ్ఛమైన హృదయానికి గుర్తు అయితే కుటిలత్వము మురికి పట్టిన మనసుకు గుర్తు. మురికి నుండి క్రిమికీటకాలు పుట్టుకు వస్తాయి, అనారోగ్యము వస్తుంది. అలాగే కపటత్వము మనిషిని అస్థిరంగా చేసి చెడు గుణాలకు జన్మనిస్తుంది. సత్యతతో ఉండడం వలన అతడు నిశ్చింతగా ఉంటాడు, అందరికీ ప్రీతిపాత్రుడవుతాడు. ఆరోగ్యాన్ని, మానసిక స్థిరత్వాన్ని పొందడానికి కోటీశ్వర్లు కోట్ల రూపాయలు వెచ్చిస్తారు. సంతృప్తి. సంతృప్తి మనిషిని స్వతహాగానే సంతోషంగా ఉంచుతుంది. సంతోషంగా ఉండే వ్యక్తి తన చుట్టుప్రక్కలంతా సంతోషాన్నే చూస్తాడు. సంతృప్తి లోపించిన చోట విశ్వరాజ్యము ఉన్నప్పటికీ అది కూడా సంతోషాన్ని తీసుకురాలేదు. మరి ఇది లెక్క కట్టలేని సుగుణమే కదా. నమ్రత అనగా గర్వం లేకుండా ఉండుట. ఇది చాలా ఉన్నతమైన సుగుణం. ఎవరైతే మోసగుణంతో ఉండరో వారు ఎప్పుడూ నిరాశ చెందరు. అతడికి తనను తాను మలుచుకునే గుణం ఉంటుంది. కనుక అతడు వంగగలడు, అందరితో మంచిగా ఉండగలడు. స్నేహము మరియు ప్రేమ.
స్నేహము మరియు ప్రేమ మనిషి విజయానికి పునాదిగా నిలుస్తాయి. భగవంతుడిపై ప్రేమ ఉన్నవారు వారితో మనసు ద్వారా ఎప్పుడూ జోడింపబడే ఉంటారు, జీవన్ముక్తిని పొందుతారు. ఇందుకు కారణం అతడిలోని అణుకువ, మోసం నుండి దూరంగా ఉండగలిగే గుణాలే. ఇటువంటి వారికి భగవంతుడి ఆశీర్వాదాలు, మనుష్యుల శుభదీవెనలు ఉంటాయి. ఇందు కారణంగా అతడిలో దివ్య గుణాల సారం ఉంటుంది. అతనిలోని ప్రేమ కారణంగా అతడిలో ఆనందము, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతాయి. ఈ సుగుణాల మాల ముత్యాల మాల కన్నా అమూల్యమైనది. సుగుణాల మాలను ధరించిన వారి వైపుకు అందరి దృష్టి వెళ్తుంది. అతని యశస్సు పెరుగుతుంది. శాంతి. శాంతి అనుగుణము ఒక ఫ్రీజ్ వలె పనిచేస్తుంది. మనిషి విచక్షణలో ఉన్న శాంతి అను ఫ్రీజ్ కారణంగా అందులో ఉన్న జ్ఞానయోగాలు తాజాగా ఉంటాయి. గదిలోని కూలింగ్ వలన మనిషి సామర్థ్యం పెరుగుతుంది. దీని ఫలితంగా ధర్మము మరియు శాంతి మెండుగా ఉన్న సత్యయుగంలో అతని ఖజానాలు లెక్కలేనన్ని నగలు వజ్రాలతో నిండుగా ఉంటాయి. చిరునవ్వు. చిరునవ్వు ముఖానికే అందాన్ని తీసుకువస్తుంది. అది మనిషికి అలంకారం. నిరాశతో ఉన్నవారు నిజంగా అసహ్యంగా ఉంటారు. చిరునవ్వుతో ఉన్నవారు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. అంతర్ముఖత అను సుగుణాన్ని తీసుకుందాం. ఈ గుణంలోని ఆనందాన్ని పొందడానికి ద్వాపర కలియుగ రాజులు తమ రాజ్యాలనే విడిచి వెళ్ళారు. అంతఃపురం సంపద, ఆస్తులు, రాజ్యాలు కూడా ఇవ్వలేని సంతోషాన్ని అంతర్ముఖత ఖచ్చితంగా ఇస్తోంది. సేవాగుణం. సేవాగుణం ద్వారా వాస్తవ జ్ఞానాన్ని పంచవచ్చు. దీని ఫలితంగా దైవీ రాజ్యానికి అధిపతిగా కాగలుగుతాము. ఇతరులకు సేవ చేయడం అంటే మనకు మనమే సేవ చేసుకోవడం. ఎందుకంటే ఈ విధంగా మనిషి తనకు తానే కాక అందరికీ భగవంతుడికి కూడా ఆమోదయోగ్యంగా అవుతాడు. కనుక విశ్వరాజ్యాధికారానికి వారు సులభంగా అర్హులవుతారు. దానము మరియు త్యాగం కూడా ఇటువంటి అమూల్యమైన సుగుణాలే. ఈ పతిత ప్రపంచంలో పిడికెడు ధాన్యాన్ని అయినా భగవంతుడి సేవ కోసం ఇవ్వడం వల్ల భవిష్యత్తులో బంగారు భవనం వస్తుంది. ఇందుకు కుచేలుడి ఉదాహరణ సందర్భోచితం. ఎవరైతే ఇస్తారో వారు ఒక గొప్ప అదృష్టాన్ని తయారు చేసుకున్నట్లే. కనుక ప్రతి ఒక్క గుణం మనిషికి ఎంతో సంతోషాన్ని తెచ్చిపెడుతుంది అన్నది గమనించాలి. సుగుణాలను ఈ విధంగా చూడడం ద్వారా వాటిని ఆచరించాలన్న ఉత్సాహము, దానికి కావలసిన శక్తి కోసం పాటుపడతాము. ధన్యవాదం.